YSR జిల్లా బద్వేలు పట్టణంలో బలిజ సేవా సంఘం అధ్యక్షుడు సింగంశెట్టి వెంకట సుబ్బయ్య ఆధ్వర్యంలో ఆంధ్ర భోజుడు శ్రీకృష్ణదేవరాయల 554వ జయంతి వేడుకలను శుక్రవారం స్థానిక రాయల్ సర్కిల్లోని శ్రీకృష్ణదేవరాయల విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నిర్వహించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రీకృష్ణదేవరాయలు 20 సంవత్సరాల వయసులోనే 1509 ఫిబ్రవరి 4న విజయనగర సింహాసనాన్ని అధిష్ఠించాడని, కృష్ణరాయలను తెలుగు, కన్నడ భారతదేశాన్ని పాలించిన గొప్ప చక్రవర్తులలో ఒకటిగా ప్రజలు అభిమానిస్తారని, సంఘీయులందరూ ఐక్యంగా ఉండి అభివృద్ధిని సాధించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మున్సిపాలిటీ మాజీ పట్టణ అధ్యక్షుడు doctor Konkula Rambabu, Chinnathumu chairman Korapati Surendra, BJP పట్టణ వైస్ ప్రెసిడెంట్ ధర్మిశెట్టి వెంకట సుబ్బయ్య, బీసీ సంఘం ప్రెసిడెంట్ గురుమూర్తి, కొనిదెల శేఖర్ రాయల్, కొప్పుల నరసింహులు, బలిజ సంఘ ఉపాధ్యక్షులు వెంకటరమణ, బాస్కాల శ్రీనివాసులు, జనసేన నాయకులు పెద్ది సుధా, తెలుగు యువత నాయకుడు కొంకుల రవికుమార్, చిన్నయ్య, సాంబయ్య మొదలైన వారు పాల్గొన్నారు.
జనవరి 17వ తేదీ మా రాయల్ గారి జయంతి సందర్భంగా పిలుపు పిలవగానే మన బలిజ కుటుంబీకులందరూ ఇక్కడ హాజరయ్యి ఆయన యొక్క జయంతిని చాలా ఘనంగా నిర్వహించారు. ఆయనకు గులాబీ పూల మాలతో సత్కరించి ఆయనకు అన్యోన్యమైన రుచికరమైన కేకును కట్ చేసి ప్రతి ఒక్కరూ ఆనందాన్ని పంచుకొని ఒకరినొకరు కేకు తినిపిస్తూ ఉంటే బద్వేల్లో బలిజ కులస్తులలో ఇంత ఐక్యత ఉంది అని మేమందరం ఆశ్చర్యపోతున్నాం. ఇక్కడ ఇంత ఐక్యతను పెంపొందించినందుకు ఆయన వంశస్థులుగా మేమందరము గర్విస్తున్నాము. ఈరోజు 554వ సంవత్సర జయంతి సందర్భంగా మేమందరం ఇక్కడికి వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ యొక్క జయంతిని అందరూ ఇక్కడ జరుపుకున్నందుకు మా సంఘం తరఫున ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మేము బలిజ కులస్తులు అని చెప్పుకునే దానికి, ఆయన వంశస్థులు అని చెప్పుకునే దానికి చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే ఆయన యొక్క రాజ్యము, రాజ్య పరిపాలన ఎనలేని పరిపాలన, ప్రతి ఒక్కరూ చెప్పుకునేలాగా భారతదేశంలో చక్రవర్తిగా పేరు పొందిన ఏకైక చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు. అన్ని భాషలందు తెలుగు లెస్స అని చెప్పిన ఏకైక చక్రవర్తి ఈ కృష్ణదేవరాయలు. అందుకని తెలుగు భాష అంటే ఆయనకు అంత ఇష్టం కాబట్టి అందరు కవులను పెట్టి తెలుగును పోషించి ఆయన రాజ్యంలో రత్నాల పరిపాలన అందించినటువంటి ఏకైక చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు. ఈయన యొక్క పరిపాలన లాగానే ఇప్పుడు వచ్చిన కూటమి పరిపాలన కూడా బాగుండాలని అందరి తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క ఐక్యత, బలిజోల ఐక్యత బద్వేల్లో ఇంకా పెంపొంది అందరిలో మంచి పేరు వచ్చి అన్ని విధాలుగా అన్ని సహాయాలు సహాయకాలు అందించుకోవాలని మనసా వాచ కర్మ అందరినీ కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున సంఘం అధ్యక్షునిగా ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కరిస్తున్నాను.
రోజు శ్రీకృష్ణదేవరాయల జయంతి సందర్భంగా బద్వేలు నందు శ్రీకృష్ణదేవరాయలకి పూలమాల వేసి కేక్ కట్ చేయడము, బల్యలో కాకుండా ప్రతి ఒక్కరు కూడా అందరూ వచ్చి ఇక్కడికి అందరూ కలిసి చేయడం అనేది చాలా గర్వించదగ్గ విషయము. శ్రీకృష్ణదేవరాయలు అప్పుడు గతంలోనే ఎప్పుడో శ్రీకృష్ణదేవరాయలు రాయలు అనే ఒక పేరు తేగలిగినాదంటే ఎంతో గర్వించదగ్గ విషయంగా ఎంతో భావిస్తున్నాము. ఇప్పుడు కూడా ఆ రాయలు అనే పేరు చెప్పుకోవడానికి చాలా చాలా చాలాగా సంతోషపడుతున్నాము. అట్లాగా శ్రీకృష్ణదేవరాయలు అప్పుడు పరిపాలన ఇప్పుడు కూడా అదే రూపంలో ఉంటుందని కూడా ప్రతి ఒక్కరూ ఆశిస్తున్నాము. అదేవిధంగా బద్వేల్లో శ్రీకృష్ణదేవరాయల బొమ్మ మేము చిన్నదిగా పెట్టినాము. ఈసారికైనా కూడా మేము కొద్ది రోజుల్లోనే పెద్దదిగా పెట్టాలని ప్రతి ఒక్కరూ ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. అందరికీ పర్మిషన్ తెచ్చుకొని ఏర్పాటు చేస్తామని అందరికీ తెలియజేసుకుంటున్నాం. అందరికీ నమస్కారం.